హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మినప సున్నుండలు చేయబోతున్నాను. సో వాటి కోసం పొట్టు ఉన్న మినుములని ఒకటి పావు కప్పు వరకు తీసుకొని ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు బియ్యాన్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి రెండు ఇలాచీలను కూడా యాడ్ చేసి కొంచెం రఫ్గా ఉండేటట్టు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం పిండిని అలాగే ఉంచుకొని ఇందులోకి ఒకటి పావు కప్పు మినుములకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీరు ఇంకా స్వీట్ ఉండాలంటే ఒకటి పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని పావు కప్పు వరకు నెయ్యిని తీసుకొని వేడి చేసుకొని యాడ్ చేసుకోవాలి. మొత్తం నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ నెయ్యి ఈక్వల్గా తీసుకొని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత బాగా మిక్స్ చేసేసి ఇలా ఉండల్లాగా కట్టుకోవాలి. ఇలా మీకు లడ్డు కనుక కుదరకపోతే ఇంకాస్త నెయ్యిని యాడ్ చేసి ఇలా చేతులతో ప్రెస్ చేస్తూ లడ్డూని అయితే కట్టుకోండి. అంతే అండి, చాలా హెల్తీగా టేస్టీగా ఉండే మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.